అక్రమ బదిలీలు, ఆగిన జీతాలు, దొడ్డిదారిలో ఒక చోట నుంచి మరొక చోటుకు బదిలీ ఫలితం. ప్రభుత్వ ఆదేశాలు లేకుండా 653 మంది టీచర్లకు స్థానచలనం, జీతాల చెల్లింపులు నిలిపివేసిన ట్రెజరీ అధికారులు. ఇక్కడ ప్రైమరీ ప్రిన్సిపల్ సంబంధించిన సెక్రటరీ జోక్యంతో జీతాల చెల్లింపునకు చర్యలు. పాఠశాల విద్యాశాఖలో వింత పోకడలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రభుత్వ ఆదేశాలు లేకుండా పని చేయాల్సిన పాఠశాలలో కాకుండా మరొక పాఠశాలకు బదిలీ అయిన ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులకు చొక్కెదురయ్యింది. అనధికారికంగా వారి బదిలీలు జరగడంతో వారి ట్రాన్స్ఫర్కి సంబంధించిన వివరాలు ట్రెజరీ కార్యాలయాల్లో లేవంటూ ట్రెజరీ అధికారులు ఏకంగా నెలవారీ జీతాల చెల్లింపును నిలిపివేశారు. దీంతో అవాక్కైన ఉపాధ్యాయులు కొంతకాలం వెన్నుకుండిపోయారు. నెలలు తరబడి జీతాలు అందకపోవడంతో వారంతా ఉన్నతస్థాయి అధికారులను అయితే ఆశ్రయించారు. ఎట్టకేలకు పాఠశాల విద్య ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారైతే జోక్యం చేసుకుని ఆదేశాలు జారీ చేయడంతో వారి జీతాల చెల్లింపునకు చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. గత ఏడాది రాష్ట్రంలో ఆయా పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు వారైతే కోరుకున్న చోటుకు సాధారణ బదిలీలు చేపడుతూ అనధికారికంగా ఆదేశాలు ఇస్తూ ఉత్తర్వులు అయితే వెలువరించింది. వారిని అధికారికంగా అంటే అధికారికంగా పనిచేస్తున్న పాఠశాల నుంచి రిలీవ్ చేసి వేరొక పాఠశాలలో జాయినింగ్ ఆర్డర్లు అయితే జారీ చేశారు. కానీ ఆ తదనంతరం వివిధ కారణాలతో స్థానికంగా పలుకుబడిని ఉపయోగించి జిల్లా మండల, అదేవిధంగా జిల్లా మండలాలకు సంబంధించి స్థాయిలకు సంబంధించి వీరైతే అధికారులకు సుసంపన్నం చేసుకుని వారు పనిచేస్తున్న పాఠశాల నుంచి మరొక పాఠశాలకు అయితే బదిలీ అయ్యారు. ఇలా గత ఏడాది దాదాపు ఆగస్టు నెల నుంచి ఏడాది పాటు ఏప్రిల్ వరకు కూడా ఏకంగా 653 మంది ఇక్కడ ఈ విధంగా బదిలీ అయ్యారు. వీరిలో కొంతమంది ఉపాధ్యాయులతో భార్య ఒక చోట, భర్త మరొక చోట పనిచేస్తూ ఉండటం, పిల్లల చదువుల నిమిత్తం ఒక ప్రాంతం మరొక ప్రాంతానికి మారటం అంటే అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా వీరందరికీ జీతాలు ఆపేశారు. ఇప్పుడు అధికారులు అయితే కలగజేసుకొని ఎన్నికలు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో అందరినీ కూడా ప్రసన్నం చేసుకోవాలి కాబట్టి జీతాలు అయితే వచ్చే విధంగా ఆదేశాలు జారీ చేశారన్నమాట. సో ఇది మనకి latest అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.